బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, తాడూరు సీనన్న నాయకత్వం.
సాధిద్దాం చట్టసభలో బీసీ వాటా. సాధిద్దాం చట్టసభలో బీసీ వాటా. బీసీ మహావీరుల స్ఫూర్తిగా చట్టసభలో బీసీ వాటా.
ప్రజాస్వామ్యంలోని అసెంబ్లీ ఎట్లయితది? ఇవాళ అన్ని రకాల జనాభా కనుక అన్ని కులాల నుండి రిప్రజెంటేషన్ అక్కడ ఉంటే వారికి ఉన్నటువంటి సమస్యలు చర్చింపబడతాయి. అది సంపూర్ణమైన ప్రజాస్వామ్యానికి ప్రతీకగా ఉంటుంది. ఈ రకంగా అనేక అంశాలు ఈరోజు చూస్తా ఉన్నాం. వెంటనే అసెంబ్లీలో లెజిస్లేటర్ అందరూ కూడా, పార్లమెంట్లో ఏ రకంగానైతే OBC parliamentarians committee ఉంటుందో, ఈ అసెంబ్లీలో కూడా అన్ని ప్రతిపక్ష పార్టీలు, పాలకపక్షం, అన్ని బీసీ ఎమ్మెల్యేలు కలిసి ఒక legislature committee, BC legislature committee ఒకటి ఇమీడియట్ గా ఎస్టాబ్లిష్ కావాలని గతంలో మేము మంత్రి గారికి కూడా విన్నవించినాం. అది జరుగుతుందని ఆశిద్దాం. ఆ డిమాండ్ కూడా మేము చేస్తా ఉన్నాం. ఈ రకంగా ఈ ఏదైతే చుట్టుపక్క నగరంలలో బీసీల యొక్క, ఎస్సీల యొక్క భూములు తీసుకొని, మరి తక్కువ ధరకే తీసుకొని పారిశ్రామిక లేఅవుట్లు చేసి, మౌలిక సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వ ఖర్చుతోనే, ప్రజల యొక్క డబ్బుతోనే చేసి, అలాట్మెంట్ అప్పుడు మాత్రం ఒకటి రెండు కులాలకు మాత్రమే కేటాయింప చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది కూడా మంచి పద్ధతి కాదు. బీసీ పారిశ్రామికవేత్తలకు కూడా ఈ రోజు ఒక 50% ప్రతి లేఅవుట్లో కూడా వీరికి ఇవ్వాలి. ఎందుకంటే బీసీలకు నైపుణ్యత ఉంది, వారు అనేక రకమైనటువంటి కల్చర్ ఉంది, వారు మాత్రమే ఈ దేశంలో ఇంజనీర్స్, వారే డాక్టర్లు. కాబట్టి వారికి కేటాయించాలి ఈ భూములు పారిశ్రామిక లేఅవుట్లలో. ఈ ప్రధానమైనటువంటి ఐదారు అంశాలలో ఈ రోజు ఈ సంఘం మహాపాదయాత్ర చేపట్టింది. ఇవి చాలా జెన్యూన్ కోరికలు కాబట్టి వెంటనే ప్రభుత్వం కళ్ళు తెరిచి చెవులతోని విని వెంటనే ఈ కోరికలు అమలు పరచాలని చెప్పి, లేదంటే సామాజిక తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున రూపుదిద్దుకుంటుందని తెలియజేస్తూ దీనికి సంపూర్ణ నా యొక్క మద్దతు ఉంటుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను
జై బీసీ! జై బీసీ! వర్ధిల్లాలి బీసీల ఐక్యత!
బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కేతూరి వెంకటేశన్న నాయకత్వం.
సాధిద్దాం మహనీయుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం మహనీయుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం చట్టసభల్లో బీసీ వాటా.
సాధిద్దాం, సాధిద్దాం.
బీసీ మహనీయుల స్ఫూర్తిగా చట్టసభల్లో బీసీ వాటా.
సాధిద్దాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్, జోహార్. జోహార్ పండుగ సాయన్న.
అసమానతలను ఆదిలోనే పాతరేయగా కదిలినాడురా. ఆలోచనల ఆయుధాలతో చదువు చెప్పి చరితలో నిలిచెరా. ఆ వీరత్వాల త్యాగాల తత్వమసి మన వీరుడురా. సూర్యోదయపు వెలుగుల పూలే బాటలో పాటల సేనాని సమర గీతాల తరగని గనిరా. స్వాతంత్ర పోరు చేసిన సమర యోధుడురా, గడ్డి పోచల పదవిని వదిలి ప్రజల గుండెల్లో నిలిచినాడురా.
అందరూ ఒకటే జీపులు లేపుతారు 20 మంది.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా మేము ఎక్కడ ఉన్నా కూడా మాకు భోజనం గాని, మంచినీళ్ళు గాని, టిఫిన్లు గాని అందిస్తున్నారు. వాళ్ళకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, జైభీములు తెలుపుకుంటున్నాం. అదే విధంగా ఇంకా కూడా మహాయాత్ర జరుగుతుండగా అందరూ కూడా మాకు బీసీలు అన్నలు, తమ్ములు అందరూ ఎదురుగా వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారు. మాకు కూడా మంచి ఆరోగ్యంతోని ఇంతవరకు ఏ డిస్టర్బ్ లేకుండా ఈ మహాయాత్రను విజయవంతం చేసుకుంటున్నాము. ఇంకా కూడా సర్దార్ పాపన్న గారి మరి ఖిలా షాపూర్ వరకు కూడా మేము నడవవలసి ఉన్నది. ఇదే విధంగా ఈ యొక్క మహాయాత్రను కొనసాగిస్తాం. మా మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క మహాయాత్రను విజయవంతం చేస్తాం. ఇప్పటికీ ఈ యొక్క యాత్రతోనే ఆపకుండా మరి బీసీలకు చట్టసభల్లో సమానమైన వాటా, మరి మేమెంతో మా వాటా కూడా అంతే రావాలి అనే నినాదంతోని మరి ఆ మహనీయుల ఆలోచన విధానం వెంబడి మేము ఈ యొక్క మహాయాత్రను కొనసాగిస్తాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి నరేందర్ అన్న వాళ్ళకి, అరుణక్క వాళ్ళకి మరి ధన్యవాదాలు.